హాయ్ బ్రో, ఈరోజు రైల్వే ఖమ్మం రైల్వే ట్రాక్ మీద అన్ని జేసీబీలు ఇలా ప్రత్యక్షమయ్యాయి మనకు ముందు. మీకోసం చిన్న వీడియో తీస్తున్నాను బ్రో, అందరూ ఒకసారి తిలకించండి. జేసీబీలు ఎలా ఉన్నాయో, కొత్త జేసీబీలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. అన్నీ కొత్త కొత్తవి బాగున్నాయి జేసీబీ. చూడు, డ్రైవర్ సీటు మంచిగా, ముందు మట్టి తీసేందుకు, వెనకాలది రాళ్ళు తీసేందుకు చాలా బాగుంది. New new J C B bro, new J C B J C B J C B J C B బాగున్నాయా? ఇవన్నీ మొత్తం కూడా జేసీబీలే. ఇవన్నీ వేరే రాష్ట్రం నుంచి వస్తున్నాయి. ఈరోజు మన ఖమ్మం రైల్వే స్టేషన్లో ప్రత్యక్షమయ్యాయి. చాలా అరుదుగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు, వీటన్నిటి చూస్తున్నారు. బాగున్నాయి, చిన్నగా కొత్తగా. మీకోసం నేను ముందుకెళ్తున్నాను, జేసీబీలు చూపించడం కోసం. అందరూ తిలకించాల్సిందిగా కోరుచున్నాను. చూడండి ఎంత బాగున్నాయో J C B J C B J C B J C B J C B బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. చూడండి, ఓ అక్కడ దాకా ఉన్నాయి. నేను నడుచుకుంటూ తీస్తున్నాను, అందుకే వీడియో ఊగుతూ ఉంది. సో ఆగా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి <clears throat> ఒకదానికొకటి లింకులు కట్టేశారు, తొనక్కోకుండా, అంటే కింద పడకుండా దేని దానికి కట్టేశారు. ఇలా ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు కదలకుండా. ఓకే, బాగున్నాయి కదా friends. J C B J C B J C B J C B.
Thank you friends, thank you.